హాయ్ అండి, welcome back to real life stories. ఏంటండి డైనింగ్ టేబుల్ మీద మన కోడలు ఏదో పెట్టి వెళ్ళింది. వాళ్ళ అమ్మగారు ఏవో వంటలు చేస్తుంటారు. మన కోడలు ఎప్పుడు వట్టి చేతులతో రాదు కదా, ఏదోటి తెస్తూ ఉంటుంది. అసలు చూడకుండా ఎలా చెప్తున్నారండి? డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ అంటుంది. ఎందుకంటే సమీర వాళ్ళ ఫ్యామిలీ పెట్టే చేయి కాబట్టి. మన కోడలు కూడా ఎదుటి వాళ్ళకి ఏమైనా పెట్టడానికి అస్సలు వెనకాడదు. నేను చెప్తున్నాను కదా, అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు పట్టుకొని చూస్తే చాలు సుమిత్ర. అలానే మన కోడలు ఎలాంటిదో మనం చూడాల్సిన పని లేదు. ఆ రోజు పెళ్లి చూపుల నాడే వాళ్ళ మర్యాదలు చూడగానే అర్థమైంది వాళ్ళు మంచి మనసున్న మనుషులు అని. మాట్లాడుతూనే సుమిత్ర దగ్గరకు వచ్చారు. బ్యాగ్లో ఉన్న బాక్సులన్నీ తీసి బయట పెట్టి చూసింది. ఒక బాక్స్లో పలావ్, చికెన్ కర్రీ, ఇంకా గారెలు, పరమాన్నం అన్నీ చూడగానే సుమిత్ర నోరూరింది. ఏంటండి ఇన్ని వంటలు చేసింది వాళ్ళమ్మ? అసలు ఇవి ఈరోజు చేసినవా, లేదంటే నిన్న వండిన ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేసి పంపించారా? నొసలు చిట్లించి అనుమానంగా అడిగింది. మొత్తానికి నీ వంకర బద్ద పోనిచ్చుకున్నావు కాదు. ఆ బాక్స్లో ఎంత వేడిగా ఉన్నాయి చూడు. ఇలాంటి అనుమానం చెప్పుంటే నువ్వు తింటే మానే, అంతేకాని పిచ్చివాగుడు వాక్కు. వాళ్ళ పుట్టింటికి నువ్వేం వండి పంపించావు కానీ దెప్పి పొడిచే మాటలు మాత్రం బాగానే మాట్లాడతావు. ఇంకా ఆపుతారా? తెల్లవారుజామున లేచి ఇన్ని వంటలు మీ చెల్లి సరోజ చేసిందంటే గ్రేట్ అంది మెచ్చుకోలుగా. అందరూ నీలా ఉండరు కదా. వచ్చే వారం మనం ఏమన్నా వండి వాళ్ళ ఇంటికి వెళ్ళి పలకరించి వద్దాం, ఏమంటావు? వద్దండి, డబ్బులు దండగా. వాళ్ళకి అన్నీ వండి పెట్టి అవన్నీ చేస్తే ఐదు వేలు అవుతుంది. ఇప్పుడు ఖర్చెందుకు? బాక్సులు సర్దుతూ అంది. మరి వాళ్ళు పంపినా తింటున్నావు కదా, పెట్టడానికి ఏం మాయరోగం? ఎదుటి వాళ్ళు నాశనం అయిపోయినా పర్వాలేదు, మనకి మాత్రం రూపాయి ఖర్చు అవ్వకూడదు. ఏం మనిషివే నువ్వు, అంతా కర్మ అంటూ తిట్టిపోశారు. చూడండి, వాళ్ళు మనకన్నా కొంచెం డబ్బున్న వాళ్ళు. వాళ్ళతో మనం పరుగులు పెట్టాలి అంటే పెట్టలేం. నా మాటలు మీకు ఎలా అనిపించినా సరే మనం ఎవరికీ పెట్టే పని లేదు. కోపంగా కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఎన్ని రోజులు దీని మనస్తత్వం తెలుసు అనుకున్నాను, కానీ సమీరా వచ్చాక దీని బుద్ధేంటో బయటపడుతుంది. ఇలానే ఉంటే లాస్ట్కి దీని చుట్టూ ఎవరుండరు అనుకుని సోఫాలో కూర్చున్నారు. సమీర కార్తీక్ రావడంతో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. అమ్మ సమీర, ఏంటత్తమ్మా అంది నవ్వుతూ. బ్రేక్ఫాస్ట్ ఏం చేయాల్సిన అవసరం లేదురా, అమ్మ స్వీట్ ఇంకా పులిహోర కూడా పంపించింది కదా, ఆ రెండు బ్రేక్ఫాస్ట్గా పెద్ద ఏమంటావు? మీ ఇష్టం అత్తమ్మ అని నవ్వుతూ అందరికీ పులిహోర పెట్టింది. అందరూ తిని హ్యాండ్ వాష్ చేసుకున్నారు. సమీర కార్తీక్ లంచ్ బాక్స్ పెట్టి అతని దగ్గరకు వచ్చింది. ఏంటి వచ్చిన దగ్గర నుంచి ముఖం వెలిగిపోతుంది? నవ్వుతూ అడిగాడు. మిమ్మల్ని చూశాను కదా అందుకు శ్రీవారు అంటూ లంచ్ బాక్స్ చేతికిచ్చి మరో బాక్స్ ఇస్తూ, పక్క వీధిలోనే కదా వదిన వాళ్ళ ఇల్లు, కాస్త ఇచ్చేయండి, అత్తమ్మ అడిగినా ఏమంటుందో తెలియదు కదా అందుకు. ఎందుకు సమీరా, అక్కర్లేని గొడవలు అవసరమా అన్నాడు. అక్కడ ఉన్నది నా వదినండి, మీ రక్తం. తిండి దగ్గర అత్తమ్మని అడిగి పెడితే ఇంటి కోడలుగా నేనెందుకు ఉన్నట్టండి? మీరు నాకు ఇచ్చింది బాధ్యత కాదు బంధుత్వం. నా వాళ్ళకి పెట్టే విషయంలో నేనెవ్వరినీ అడగను. అత్తమ్మ ఏం చేస్తుంది? మహా అయితే కోప్పడుతుంది. అంతే కదా! కోప్పడినివ్వండి. కోపం భరించడానికి నేను సిద్ధమే అని నవ్వుతూ కార్తీక్ చెంపపై ముద్దు పెట్టి జాగ్రత్తగా వెళ్ళిరండి బాయ్ అని సమీర వెళ్ళగానే కార్తీక్ ఆ ట్రాన్స్లో ఉండిపోయాడు. బైక్ స్టార్ట్ చేసి తనలో తానే నవ్వుకున్నాడు. నిజంగానే దీని మనసు మంచుకొండ, వెంటనే కరిగిపోతుంది. కానీ ఎందుకు అమ్మ సమీర విషయంలో అలా ఉంటుంది అనుకొని సునీత వాళ్ళ ఇంటికొచ్చాడు. ఏంట్రా ఇలా వచ్చావు? నవ్వుతూ అడిగింది సునీత. గుమ్మం వరకు వచ్చిన వాళ్ళని ఎలా ఉన్నారు ఏంటి అని అడగటం మానేసి ఇలా వచ్చావు ఏంటి అని అడుగుతున్నావా? నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదని కేకలేసింది సునీత అత్తగారు మంగాదేవి. పర్వాలేదండి, అక్కకు బాక్స్ ఇద్దామని వచ్చాను అంటూ సునీత చేతికి కవరిచ్చాడు. కూర్చో బాబు. సునీత, మీ తమ్ముడికి కాఫీ ఇచ్చి రెండు దోశలై అని ఆర్డర్ పాస్ చేసింది. అయ్యో వద్దత్తా, టిఫిన్ చేసే వచ్చాను. మీ ఆవిడ ఎలా ఉంది బాబు? బానే ఉంది అత్తమ్మా అని ఐదు నిమిషాలు మాట్లాడి సునీతకు బాయ్ చెప్పి అంతలోనే సమీర మాటలు తలుచుకుని సునీత దగ్గరకు వచ్చి రేపు హాస్పిటల్కి వెళ్ళాలి కదా, డబ్బులు తీసుకో అక్క అని నాలుగు వేలు చేతిలో పెట్టాడు. ఒరే ఎందుకు ఇన్ని డబ్బులు? మిగిలితే వాటిని జల్సా ఖర్చులు చేయకు, ఫ్రూట్స్ అవి కొనుక్కో. రేపు నువ్వు బావ వెళ్తారంట కదా అమ్మ చెప్పింది. ఉంటానక్క జాగ్రత్త అని కార్తీక్ వెళ్ళగానే సునీత ఆనందం అంతా ఇంత కాదు. సూటిగా వాళ్ళ అత్తగారి వైపు చూసి మూతి తిప్పుకొని హాల్లోకి వెళ్ళింది. సమీర వచ్చాక దీనికి అన్ని వైభోగ్యాలు జరుగుతున్నాయి. లేదంటే ఆ సుమిత్ర రూపాయి పిసుకనివ్వదు. హాస్పిటల్కి డబ్బులు ఇవ్వు అని అడిగినా పెళ్ళి వెళ్ళి పెళ్ళయ్యాక అమ్మాయి గొడవ మాకు సంబంధం లేదు, మీకే సంబంధం అంటూ గొడవ పెట్టేది. కోడలు వచ్చాక సుమిత్ర మారిందో లేదో తెలియదు కానీ కార్తీక్లో మాత్రం మార్పు వచ్చింది. లేదంటే గుమ్మం వరకు ఎందుకు వస్తాడు? ఇప్పటి వరకు వచ్చింది లేదు. ఈ మధ్య నా కోడలు ఆలనా పాలనా చూస్తున్నారు అనుకొని ఆనందపడింది. ఆఫీస్కి బయలుదేరిన కార్తీక్ డబ్బులు లంచ్ బాక్స్ వాళ్ళ అక్క చేతికి ఇచ్చినప్పుడు సునీత కళ్ళలో ఆనందం అంతా ఇంత కాదు. నా ఎదురుగానే మా అక్కకి అత్తమ్మ ఆర్డర్లు వేసింది, కాఫీ టిఫిన్ పెట్టు అని. ఎన్ని రోజులు మేము అక్కను పట్టించుకున్నందుకు అక్కని ఎన్ని మాటలు అని అంటుందో. సమీరా చెప్పింది నిజమే, తప్పు మా వైపే ఉందనుకొని ఆఫీస్కి వెళ్ళాడు. ఆ రోజు పని ఏం లేకపోవడంతో సమీర ఫుల్ రెస్ట్ తీసుకుంది. సుమిత్ర నరేష్ గారు తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళారు. సాయంత్రం నాలుగు గంటలకు లేచి కాఫీ పెట్టి స్నాక్స్గా అరటికాయ బజ్జీలేసింది. ఫంక్షన్ చూసుకొని అప్పుడే ఇంటికి వచ్చారు సుమిత్ర నరేష్ గారు. సమీర, వస్తున్నాను మామయ్య. ప్రయాణం ఎలా జరిగింది? ఎలా జరుగుతుందమ్మా? బయట ఎండలు చూసావు కదా ఎలా ఉన్నాయో, కాస్త చల్లని నీళ్ళు తల్లి అని ఇద్దరూ సోఫాలో కూర్చున్నారు. ముందుగానే పంచదార సబ్జాలు నీళ్లు కలిపి నిమ్మరసం పిండి ఫ్రిడ్జ్లో పెట్టింది సమీర. గ్లాసులో పోసి ఇద్దరికి ఇచ్చింది. అమ్మయ్య బతికించావురా, చాలా చల్లగా ఉంది కడుపులో అని నరేష్ గారు అనగానే సమీర హాల్లో ఏసీ ఆన్ చేసింది. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని సుమిత్ర తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకుంది. అమ్మ సమీర. ఏంటి మామయ్య? కాస్త కాఫీ ఇవ్వమా, బాగా తలనొప్పిగా ఉందా మామయ్య? అవును తల్లి, ఎండ బాగా ఉంది కదా, ఈరోజు ఫంక్షన్లోనే నీరసం వచ్చింది నాకు అన్నారు. ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్లో పోసి ఇచ్చింది నరేష్ గారికి. కాఫీ తాగి సోఫాలోనే రిలాక్స్ అయ్యారు నరేష్ గారు. ఇంతలో కార్తీక్ వచ్చాడు. అతనికి వాటర్ ఇచ్చి తను చేసిన స్నాక్స్ తెచ్చింది. ఏమైందానా సోఫాలోనే పడుకున్నారు? బజ్జీలు తింటూనే అడిగాడు కార్తీక్. ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాం కదరా, ఎండ దెబ్బ బాగా తిన్నాం నేను మీ అమ్మ. సడన్గా ఫంక్షన్ ఏంటి నాన్న? పొద్దున ఆఫీస్కి వెళ్ళే ముందు నాకు చెప్పలేదు ఫంక్షన్ ఉందని. సడన్గా వెళ్ళాంరా, లేదంటే ముందుగానే మాట చెప్పేవాడిని. ఎండలో అంత దూరం ప్రయాణం ఎందుకు నాన్న? ఇప్పుడంటే వెళ్ళారు కానీ ఇంకెప్పుడు అంత దూరం ప్రయాణం చేయకండి. ఫంక్షన్లో ఏమైనా ఊరిని జర్నీ చేసే పని ఉంటే ముందుగా నాకు ఒక మాట చెప్పండి. బాబాయ్ ఉన్నారు కదా, తను కారులో తీసుకెళ్తాడు. ఎందుకు బాబు కార్లు మాకు? మేము ఎక్కడికి వెళ్ళినా ఆ డబ్బులు మేమే కదా ఇచ్చుకోవాలి. రూమ్ నుంచి బయటకు వస్తూనే అంది సుమిత్ర. అదేంటమ్మా అలా అంటావు అన్నాడు కార్తీక్. నేనేమన్నానురా, ఉన్నమాటే కదా అన్నాను. మాకు డబ్బులు ఇచ్చినా ఎంత అయింది ఏంటి అని మా దగ్గర లెక్కలేస్తావు. అదే మీ ఆవిడకైతే లెక్కలు అడగవు కదా నవ్వుతూనే దెప్పి పొడిచింది. సమీర విషయంలో నేను లెక్కలేంటమ్మా అర్థం కాక అడిగాడు. సమీర పుట్టింటికి బస్ మీద ప్రయాణం చేయలేదా? ఎక్కడైతే మీ ఆవిడ అలసిపోతుందని కారు పెట్టావు. మరి మా కారు కాదు కదా, చివరికి ఆటో కూడా పెట్టించలేదు నువ్వు అంది. ఏంటమ్మా ఆ మాటలు? మీరు అసలు ఫంక్షన్కి వెళ్తున్నట్టు నాకు ఒక మాట చెప్పారా? లేదు కదా. చెప్తే నేనెందుకు కారు పెట్టించను? మీకంటే నాకు ఏది ఎక్కువ కాదు. నువ్వు ఈ మధ్యన ఏది సరిగా అర్థం చేసుకోవటం లేదమ్మా. ఎందుకు నువ్వు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు? నేనేం తప్పుగా అర్థం చేసుకున్నాను నాన్న? నువ్వు చేసే పనులు చెప్తున్నాను. అది కూడా చెప్పటం మీకు తప్పుగా అనిపిస్తే నేనేం చేయలేను అంది బాధగా. నేను మీకు నచ్చిన పనులు ఏం చేయటం లేదమ్మా. ఫంక్షన్కి వెళ్తున్నట్టు మీరు నాకు మాట చెప్తే నేను ఎందుకు కారు పెట్టించను? కారు సంగతి వదిలేరా. ప్రతి నెల ఇంటి ఖర్చులకు నాకు ఇచ్చేవాడివి. ఇప్పుడు కోడలు వచ్చాక తనకి ఇస్తున్నావు. మరి నేను ఇంట్లో అన్నీ చూసుకున్న కొన్నా నేనేదో రూపాయి తీసేసినట్టే నన్ను లెక్కలు అడిగేవాడివి కదా. మరి నీ భార్య ఎందుకు లెక్కలు అడగటం లేదు? అంటే తల్లికో న్యాయం భార్యకో న్యాయమా అని నిలదీసింది సుమిత్ర. నేను లెక్కలు ఎందుకు అడగలేదమ్మా? సమీర నా ఎదురుగానే కొన్ని బిల్ పేపర్ తీసి నా చేతిలో పెట్టింది. తనకు నేను బాధ్యత ఇచ్చాను కానీ డబ్బులైతే చేతికి ఇవ్వలేదు. కాబట్టి ఉన్న మాట ముఖం మీదే చెప్పాడు కార్తిక్. ఆ మాటకి సుమిత్ర నరేష్ గారు షాక్గా చూశారు. ఏంటి మీ ఆవిడికి నువ్వు డబ్బులు ఇవ్వలేదా? నమ్మలేక అడిగింది. అవును, తనకి పదివేలు చేతికి ఇవ్వలేదు. నా రూమ్లోనే జాగ్రత్తగా పెట్టా. చివరికి తన బాధ్యతగా ఇచ్చిన ఇంట్లో ఏం కావాలన్నా నన్ను అడిగే డబ్బులు తీసి నా చేతే కొనిపిస్తుంది. తెచ్చి తన చేతికి ఇస్తున్నాను, తను చక్కబెడుతుంది. డబ్బులు ఇస్తే లెక్కలు అడుగుతాను కానీ ఏమి ఇవ్వంది.
నేను ఎందుకు లెక్కలు అడుగుతాను సూటిగా అన్నాడు. మాట్లాడలేదు సుమిత్ర. ఏంటి మౌనంగా ఉన్నావు? నువ్వు అడిగిన ప్రశ్నకు వాడు సమాధానం చెప్పాడు కదా, మాట్లాడు సుమిత్ర కోపంగా అన్నారు నరేష్ గారు. ఏంటండి మీరు నా మీద సీరియస్ అవుతారు? నేనేం తప్పుగా అడగలేదు. నన్ను అడిగినట్టే తనని ఎందుకు లెక్కలు అడిగేదు అని అడిగాను. అది కూడా తప్పేనా? నీకు అది తప్పుగా లేకపోవచ్చు, కానీ నాకైతే బాధగా ఉంది అమ్మా. ఎన్ని సంవత్సరాలు నన్ను పెంచి పెద్ద చేసావు కదా, ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది అని కార్తీక్ అనగానే సుమిత్ర కోపంగా పైకి లేచి, అవునరా నేను ఇంతే అర్థం చేసుకున్నా. మరి నువ్వు పెళ్ళాం రాగానే మమ్మల్ని ఏమన్నా పట్టించుకున్నావా? ఆవిడ గారు వచ్చిందో లేదో పెత్తనం చేతికిచ్చావు. ఆవిడ పెడితేనే మేము తినాలి, ఆవిడ గారు కాఫీ ఇస్తే మేము తాగాలి, ఇది మా పరిస్థితి అని కోపంగా చెప్పి సమీరా కేసు చూసి పైకి మంచిదానిలా నటిస్తూ నాకు నా కొడుక్కి మధ్యన దూరం పెంచుతున్నావు, ఎంత రంగనాశివో నువ్వు అని మూతి తిప్పుకొని బయటికెళ్ళింది సుమిత్ర. సమీర ఏం అర్థం కాక కార్తీక్ వైపు చూసి మౌనంగా తన రూమ్కి వెళ్ళింది. ఒరేయ్, మీ అమ్మ ఎండల్లో నుంచి వచ్చింది కదా, ఆ చిరాకుతో అలా మాట్లాడింది, నువ్వేం ఆ మాటలు పట్టించుకోకు అన్నారు నరేష్ గారు. మాట్లాడలేదు కార్తీక్. మౌనంగా తన రూమ్కి వచ్చి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. సమీర బయట లాన్లో కూర్చొని తల పట్టుకుంది. ఎందుకు సడన్గా ఇంట్లో గొడవ పెట్టింది ఈవిడ? అసలు ఏమనుకుంటున్నారు నా కోసం? నేనెందుకు తల్లి కొడుకుల మధ్య దూరం పెంచుతాను అనుకుని తనలో తానే ఆలోచించేసేసాగింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.